మీలో ఎవరికైనా హెయిర్ ఫాల్ ఎక్కువగా ఉన్నట్లు అనిపిస్తుందా? అయితే ఈ వీడియో మీకోసమే. హలో అండి, నేను మీ తేజుని. Welcome back to my channel. ఈరోజు నేను ఈ వీడియోలో కరివేపాకు కారం పొడిని సింపుల్గా అలానే టేస్టీగా ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. ముందుగా మనం ఒక 2 కప్పులు కరివేపాకును తీసుకొని నీట్గా క్లీన్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అలానే ఒక చిన్న కప్పు దోసకాయ విత్తనాలు కూడా తీసుకోవాలి.
అలానే 2 కప్పులు ఎండుమిరపకాయలు, ఒక చిన్న కప్పు ధనియాలు, జీలకర్ర 1 టేబుల్ స్పూన్, మెంతులు 1 టేబుల్ స్పూన్, వెల్లుల్లిపాయలు 3
తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి 2 కప్పులు ఎండుమిరపకాయలు వేసి బాగా దోరగా వేయించేసుకోవాలి. ఈ ఎండుమిరపకాయలు వెంటనే మాడిపోతాయండి, అందుకని చెప్పి మీడియం ఫ్లేమ్ మీద పెట్టే వేయించేసుకోండి. మీరు ఇలా వేయించేసుకున్న తర్వాత మీరు వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. అలా ట్రాన్స్ఫర్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం అదే ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 కప్పులు కరివేపాకును వేసి బాగా దోరగా వేయించేసుకోండి. ఈ కరివేపాకు కారపొడిని మనం రోజు తినడం వల్ల హెయిర్ అనేది గ్రే అవ్వకుండా ఉంటుందండి. అలానే మన ఐసైట్ కూడా కంట్రోల్లో ఉంటుంది. రోజు మీరు అన్నం తినేటప్పుడు స్టార్టింగ్ ముద్దలో కొంచెం నెయ్యి వేసుకొని కరివేపాకు కారం పొడి వేసుకొని తినండి. అలానే నేను కరివేపాకు వేసి ఒక ఆయిల్ కూడా తయారు చేశానండి. మీరు ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఆ వీడియో కూడా చూడండి, షార్ట్స్లో ఉంటుంది. ఈ కరివేపాకు ఇలా వేగిన తర్వాత మీరు ఇది తీసి వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఇలా వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకున్న తర్వాత మళ్ళీ అదే ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని ఇందాక చూపించాను కదండి నేను ధనియాలు అలానే మెంతులు జీలకర్ర. ధనియాలు అయితే కప్పు వేసేసుకోండి, నేను ఇందాక చూపించిన కప్పు. జీలకర్ర మెంతులు ఒక్కొక్క టేబుల్ స్పూన్ వేసేసుకుంటే చాలు, ఎక్కువ వేయకూడదు అవి. ఇవి కూడా వెంటనే మాడిపోతాయండి, అందుకని చెప్పి మనం మీడియం ఫ్లేమ్ మీదే పెట్టి బాగా దోరగా వేయించేసుకోవాలి. ఇప్పుడు ఇవి కొంచెం కలర్ చేంజ్ అయినాయి కదండి. ఇలా కలర్ చేంజ్ అయిపోయిన తర్వాత మనం వీటిని తీసేసి వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలండి. అలా ట్రాన్స్ఫర్ చేసేసుకున్న తర్వాత ఒక కప్పు దోసకాయ విత్తనాన్ని తీసుకొని ఆయిల్ లేకుండానే ఫ్రై చేసేసుకోవాలండి. ఈ దోసకాయ విత్తనాలు నేను ఎందుకు వేస్తున్నానంటే కొంచెం టేస్ట్ బాగుంటుందండి కరివేపాకు కారంలో. అలానే ఈ దోసకాయ విత్తనాలు మన బోన్స్కి చాలా మంచిది, అలానే హార్ట్కి కూడా చాలా మంచిది అనమాట. ఈ దోసకాయ విత్తనాల్ని ఇలా కొంచెం కలర్ మారేదాకా వేయించేసుకోవాలి, కొంచెం గోల్డ్ కలర్ వచ్చేదాకా. ఇలా వేయించేసుకున్న తర్వాత మనం వీటిని కూడా వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలండి. ఇప్పుడు మనం వీటన్నిటిని ఒకసారిగా కలిపేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో 3 టేబుల్ స్పూన్లు కల్లుప్పు వేసుకోండి. ఇందాక మనం వేయించుకున్నవన్నిటిని మిక్సీ జార్లో వేసేసుకొని బాగా గ్రైండ్ చేసేసుకోండి.
ఇలా గ్రైండ్ చేసేసుకున్న తర్వాత ఇందాక చెప్పినట్లు 3 వెల్లుల్లిపాయలు అని చెప్పాను కదండి, ఆ 3 వెల్లుల్లిపాయలు ఒక కప్పుకి వచ్చినాయండి, ఒక చిన్న కప్పుకి. నేనైతే పొట్టు తీసేసి వేసాను, మీ ఇష్టం అండి, అలా అయినా వేసేసుకోవచ్చు. ఇవి మిక్సీ జార్లో వేసేసుకొని మీరు గ్రైండ్ చేసేసుకోండి. ఇలా గ్రైండ్ చేసేసుకొని మీ సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసేసుకుంటే అయిపోతుందండి. అంతే అండి ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.